హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం ఒక మంచి రెండు అద్భుతమైన సైట్లు అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండ్ వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. అలాంటి ఏరియాలో రెండు మంచి సైట్లు అయితే అందుబాటు ధరలో దొరుకుతున్నాయి. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ సైట్ కానీ, మీ పొలం కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ ఇల్లు కానీ ఏదైనా మీ ప్రాపర్టీ మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అమ్ముకోవాలి అనేసి అనుకుంటున్నా మాత్రం వెంటనే నన్ను సంప్రదించండి. మీరు మీ ప్రాపర్టీని అమ్ముకోవాలి అనేసి అంటే మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ అయినా సరే అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మీ ప్రాపర్టీని నేను అమ్ముడుపోయే విధంగా నా ప్రయత్నం నేను చేస్తాను ఫ్రెండ్స్. దయచేసి గమనించండి, మర్చిపోవద్దు. ఇప్పుడు నాకు చేయవలసిన సపోర్ట్ ఏది లేదు ఫ్రెండ్స్, ఓన్లీ ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి చాలు. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మరి ముఖ్యంగా బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరైనా మంచి సైట్లు కొనుక్కోవాలి అనుకుంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి చాలు. అదొక్కటే నాకు హెల్ప్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ వీడియో ఈ కనిపించే సైట్లే రెండు సైట్లు అయితే అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్. వీటి కొలతలు వచ్చేసరికి 33 x 57, 33 వెడల్పు, 57 పొడవు, 209 గజాల్లో ఈ రెండు సైట్లు అయితే ఈస్ట్ ఫేసింగ్ సైట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. ఆ కనిపించే రెండు ఇల్లులు కనిపిస్తున్నాయి చూడండి, సేమ్ అలాగే 33 57 రెండు సైట్లు కొనుక్కొని ఇద్దరు ఫ్రెండ్స్ చెరొక ఇల్లు కట్టుకుంటున్నారు. అలాగా ఎవరికైనా ఫ్రెండ్స్కి బాగా ఉపయోగపడుతుంది, లేదంటే అన్న తమ్ముళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఈ రెండు సైట్లు 33 57 209 గజాలు, అది ఈస్ట్ ఫేసింగ్ సైట్లు ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు మాత్రం 33 అడుగుల రోడ్డు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇది లేఅవుట్లోని సైట్ ఫ్రెండ్స్. ఇది ఎక్కడుందంటే మన SRMT మాల్కి కేవలం 1 కిలోమీటర్ దూరంలో సుభా నికేతన్ అనే ఒక ప్రముఖ స్కూల్ ఉన్నది ఫ్రెండ్స్. ఆ స్కూల్కి వెనకాలే ఈ సైట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది లేఅవుట్ సైటు, జన చైతన్య లేఅవుట్ అనేసి పిలుస్తారు ఫ్రెండ్స్. మంచి జెన్యూన్ ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అనేసి అంటే దయచేసి వెంటనే సంప్రదించండి. వీటి కాస్ట్ వచ్చేసరికి ఒక గజం 24,000 రూపాయలు చెప్తున్నారు. ఒక గజం 24,000 రూపాయలు చెప్తున్నారు. అది కూడా రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు. ఒక గజం 24,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది మాత్రం గమనించండి. అలా చూసుకుంటే ఫైనల్గా ఒక రేట్ ఎలా వస్తుంది లంసంగా అనేది కూడా నేను క్లియర్గా వివరిస్తాను, దయచేసి వినండి. గజం 24,000 రూపాయల చొప్పున చూసుకుంటే 209 గజాలు 50 లక్షల వరకు అవుతుంది ఫ్రెండ్స్. అందులోని రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది కాబట్టి రేటు బాగా తగ్గుతారు ఫ్రెండ్స్. ఇది మాత్రం గమనించండి, రేటు బాగా తగ్గుతారు.
బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ సైట్లో అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొనుక్కుంటే రేపొద్దుట ఈ ఏరియాలో బాగా డెవలప్ అవుతుంది. రేపొద్దుట ఎప్పుడైనా అమ్ముకుంటే మంచి రేట్ అయితే వచ్చే అవకాశం మాత్రం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. అన్ని స్కూల్స్కి కానీ కాలేజెస్ కానీ అలాగే ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. ఎందుకంటే 24 గంటలు ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా. ఈ సర్పవరం జంక్షన్ బాగా డెవలప్ అవుతుంది కాబట్టి ఎవరికైనా కావాలి అనేసి అంటే దయచేసి వెంటనే గమనించండి. మీరు నన్ను సంప్రదిస్తే నేను తీసుకెళ్ళి చూపిస్తాను. పక్కా జెన్యూన్ ప్రాపర్టీ, మంచి డాక్యుమెంట్ ఉంది ఫ్రెండ్స్. రికార్డ్ పరంగా ఏ ఇబ్బంది లేదు. కావాలి అంటే దయచేసి వెంటనే సంప్రదించి నన్ను సంప్రదిస్తే మాత్రం నేను తీసుకెళ్ళి మీకు చూపిస్తాను. Thank you for watching Guru YouTube TV. Like చేయకపోతే వెంటనే లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ గట్టిగా ఒక బెల్ టచ్ చేయండి friends. Thank you for watching Guru YouTube TV. Thank you so much.